మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to ManamTv. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు Supreme Court న్యాయవాది ఆజాద్ గారు ఉన్నారు. వారితో మాట్లాడి కొత్త చట్టాల్లో ఏవైతే మార్పులు చేర్పులు జరిగాయో, కొత్త చట్టాలు వచ్చాయో వాటికి సంబంధించి కొన్ని విషయాల్ని తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, కొత్తగా కొన్ని చట్టాలు వచ్చాయి కదా, ఒకసారి వాటి గురించి చెప్తారా?
తప్పకుండా మేడం. ఇప్పుడు కొత్త చట్టాలు అనేవి మనకు వచ్చినాయి. డిసెంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై మూడు ముఖ్యంగా క్రిమినల్కి సంబంధించిన మూడు చట్టాలు మారినాయండి. ఒకటి ఏంటంటే అంతకుముందు I P C, C R P C, Indian Evidence Act అనేది ఉండేది. ఓకేనండి. వాటి ప్లేసులో అంటే దాన్ని కుదించి కొంత కొత్త కొత్తగా ఇప్పుడున్న సమాజానికి అనుకూలంగా కొత్త చట్టాలు తీసుకురావడం జరిగింది. సో గతంలో ఏదైతే పాత చట్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అవన్నీ బ్రిటిష్ వాళ్ళు తయారు చేసింది. సో దాని ప్లేస్లో ఇప్పుడు ప్రధానమంత్రి మోడీ గారు కొత్తగా దానికి సంబంధించి ఒక కొత్త చట్టం అనేది రావడం జరిగింది. ఇప్పుడు ఇది డిసెంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై మూడు నుంచి. సో అది అప్పటి నుంచి తర్వాత జూలై ఒకటి నుంచి జూలై ఒకటి నుంచి ఇది ఇంప్లిమెంటేషన్ అయిందండి. ఓకేనండి. ఒకటోసరికి భారత న్యాయ సంహిత, ఓకేనా, అది ఐపీసీ ఇండియన్ పీనల్ కోడ్ అంటారు. తర్వాత ఇండియన్ ఎవిడెన్స్ భారత సాక్ష్య భారతీయ సాక్ష్య అధినియం, ఓకేనా, భారత న్యాయ సురక్షా సంహిత, దాన్ని సిఆర్పిసి అంటారు. సో బిఎన్ఎస్ అంటే భారత న్యాయ సంహితకు సంబంధించి దాంట్లో చాలా చాలా వివరణలు కొత్త కొత్త సంబంధించి అంటే ఇప్పుడున్న సామాజికంగా సంబంధించి అనేక రకాల కొత్త సెక్షన్లు వచ్చినాయి. పాతవన్నీ కూడా ఎరేజ్ అవ్వడం జరిగిందండి. సో దాంట్లో భాగంగా కొన్ని కొన్ని కొత్త సెక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి రావడం జరిగింది. అవి కూడా ఇప్పుడు ఇంప్లిమెంట్ అవ్వడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉంది. ఇది చాలా షార్ప్ ఉందండి, ఈ కొత్త చట్టం అనేది కొద్దిగా షార్ప్గా ఉంది. సో దానికి సంబంధించి అంతకుముందు కూడా మనం మనం టీవీలో కూడా చేసాము, నెక్స్ట్ ఎపిసోడ్లో కూడా మనం చేస్తున్నాం దీనికి సంబంధించి బిఎన్ఎస్ గురించి.
ఓకే, అయితే ఇప్పుడు కొత్త చట్టం ఏదైతే బిఎన్ఎస్ గురించి చెప్పారో, ఈ చట్టం ప్రకారం చూస్తే కనుక ఇప్పుడు పక్కింటి కుక్కొచ్చి ఒకరిని కరిసింది అంటే ఆ కుక్క యజమానులు ఎవరైతే ఉన్నారో వారిపై ఎలాంటి కేసు పెట్టచ్చు, వారికి ఎలాంటి శిక్ష పడుతుంది అంటారు?
చాలా మంచి ప్రశ్న అడిగారు మేడం. దీనికి సంబంధించి ఏంటంటే బిఎన్ఎస్ అంటే భారత న్యాయ సంహితలో సెక్షన్ టూ నైన్ వన్ అంటే రెండు వందల తొంభై ఒకటి అని ఒక సెక్షన్ ఉందండి. అంతమంది ఐపీసీలో లేదు, ఇది ఇది కొత్తగా తీసుకొచ్చారు. దీని ప్రకారంగా ఎవరైనా సరే ఇప్పుడు ఉదాహరణకు ఒక జంతువు అని మనం ఆలోచిద్దాం, Animal అన్నారు దీంట్లో.
ఓకే,
Animal అంటే కుక్క ఉండొచ్చు, లేకపోతే పెంపుడు డొమెస్టిక్ Animal ఏవైనా ఉండొచ్చు.
ఓకే,
అంటే మనం పెంచుకునేవి కొంతమంది మామూలుగా బరిగొడ్లు పెంచుకుంటారు, వేరే వేరే ఆవులు పెంచుకుంటారు, పిల్లులు పెంచుకుంటారు, కుక్కలు పెంచుకుంటారు. అంటే పెం పెంచుకో డొమెస్టిక్ యానిమల్స్ ఏవైతే ఉన్నాయో దాని ద్వారా ఎవరైనా ఒక వ్యక్తి గాయపడినా, సో దాని దాని ఆ దాడి వల్ల ఇతను కనుక ఇబ్బంది పడినా కూడా, సో దీని ప్రకారం ఆ యజమాని ఎవరైతే ఉన్నారో ఆ ఎవరై అతని పైన కంప్లైంట్ ఇస్తే ఆరు నెలల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. కాక అంటే ముఖ్యంగా మనం మనం దీని గురించి మాట్లాడుకోవాలంటే ఎక్కువ మంది కుక్కలు పెంచుకుంటారు కదా. ఇప్పుడు కుక్కల వల్ల అంత చాలా డిస్టర్బెన్స్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు మనం మనం చూసాము, ప్రతి అపార్ట్మెంట్ ఒక బాధ ఉంటుంది. ప్రతి అపార్ట్మెంట్లో కుక్కలు వదిలేస్తుంటారు బయట, సడన్గా వ్యక్తుల్ని వేరే వాళ్ళని కరవటం చేస్తూ ఉంటాయి. సో ఆ టైంలో ఆ గతంలో ఐపీసీ లేదనమాట. అంటే ఇది ఎందుకు ఈ సెక్షన్ పెట్టడం ఎందుకు జరిగింది అంటే, ఆ ఎదుటి వ్యక్తి గాయపడినప్పుడు వీళ్ళు వీళ్ళు అంటే ఒక కుక్క అనే దాని మీద వీళ్ళు సంరక్షించేటప్పుడు దాని యొక్క కంట్రోల్ చేసే బాధ్యత కూడా వీళ్ళపైన ఉంటుంది కదండి. అది కుక్క కావచ్చు, జంతువులు కావచ్చు, ఏమైనా కావచ్చు. మనం అనే అనేక వీడియోలు చూసాం, ఒకటి అనేక వీడియోలు చూసాం, జంతువులు కూడా దాడి చేసింది. ఇప్పుడు ఆవులు ఉన్నాయి, బరిగొడ్లు ఉన్నాయి, రోడ్ల మీద వదిలేస్తే అవి కూడా దాడి చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి ఈ చట్టంలో క్లియర్గా చెప్పబడింది.
ఇప్పుడు ఓకే, పెంపుడు జంతువుల గురించి మీరు చెప్పారు, కానీ వీధి కుక్కలు ఉంటాయి.
అవునండి.
అలానే కొన్ని మీరు చూస్తే ఆంబోతులు కావచ్చు, ఎడ్లు కావచ్చు, కొన్ని కొన్ని విలేజెస్ లో చూస్తే ఊర్ల మీద వదిలేసి ఉంటారు, అవి రోడ్డు మీద పక్క పక్కన తినేసి బతుకుతుంటాయి.
అవును అవును అవును
మరి వీటి వల్ల గాయపడితే?
ఎస్, చాలా మంచి ప్రశ్న అడిగాను. అంటే దీని గురించి గతంలో ఒక జడ్జిమెంట్ కూడా ఉందండి. అదేంటంటే ఎవరైతే పెంపుడు అంటే ఇప్పుడు ఈ కుక్కలు ఏవైతే ఉన్నాయో ఊర కుక్కలు కానీ, ఈ స్ట్రీట్ డాగ్స్ అంటాం మనం, ఇవి కానీ జంతువులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సంరక్షణ బాధ్యతలు ఎవరైతే ఉంటారో, అంటే ఉదాహరణ కొంతమందికి ఈ స్ట్రీట్ డాగ్స్కి వీధి కుక్కలకి కొంతమంది అన్నం పెడతా ఉంటారు. చాలామంది ఈ జంతు ప్రేమికులు ఉంటారండి. జంతు ప్రేమికుల మామూలుగా మేము చూస్తుంటాం చాలామంది. సో ఆ జంతు ప్రేమికులు వాళ్ళకి అన్నం పెడతా ఉంటారు. సో వాళ్ళ అంటే దానికి సంబంధించి ఒక జడ్జిమెంట్లో ఏమైందంటే, ఎవరైతే ఈ దాని సంరక్షణ బాధ్యతలు ఎవరైతే చూస్తారో వారు దీని దీనికి రెస్పాన్సిబిలిటీ అని చెప్పి చెప్పడం జరిగిందండి. అలా కాదు ఎవరు లేరు, మామూలుగా మన విలేజ్ ప్రాంతంలో కానీ ఇక్కడ మన మున్సిపల్ దాంట్లో కానీ కార్పొరేషన్లో కానీ వదిలేశారనుకోండి, మనం చూడండి ఒక చిన్న బాబుని చంపేసినాయి అండి, అంతకుముందు వేరే చిన్న బాబుని చంపేసినాయి, ఒక్క రోజులో పదహారు మందిని కరిసినాయి. అంటే నేను జంతువుల గురించి వ్యతిరేకం కాదు, చట్టంలో ఏది ఉందో అదే చెప్తున్నాను నేను, నేను వేటికి వ్యతిరేకం కాదు. సో అలా జరిగినప్పుడు సూప ఆనరబుల్ హైకోర్టు వారు కూడా దానిపైన మొన్న సుమోటోగా కేసు తీసుకున్నారు, దాని గురించి కూడా మన గవర్నమెంట్ వాళ్ళకి చెప్పడం జరిగింది. సో ఇమీడియట్గా గవర్నమెంట్ వాళ్ళు ఇప్పుడు జంతు సంరక్షణ కేంద్రాలు అంటే కుక్కల సంరక్షణ కేంద్రాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఇప్పుడు స్టార్ట్ చేస్తూ ఉన్నారు. సో అయితే ఏంటంటే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఎవరైతే ఈ గ్రామ ఉదాహరణ విలేజ్ ప్రాంతంలో అనుకోండి, విలేజ్కి సంబంధించి ఊర కుక్కలు కరిచినాయి అనుకోండి, సో దానికి సంబంధించి ప్రభుత్వం వారే బాధ్యత వహించాలి, ప్రభుత్వం వారు బాధ్యత వహించాల్సి వస్తుంది.
ఓకే,
అలాగే కార్పొరేషన్ స్థాయిలో కార్పొరేషన్ స్థాయిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాధ్యత వహించాల్సి వస్తుంది.
అంటే బాధ్యత వహించడము అంటే ఎవరైతే గాయపడ్డారో వారికి ఎలాంటి న్యాయం జరుగుతుంది?
అదేనండి, మీరు వీళ్ళు కంప్లైంట్ ఇస్తారు కదా. ఇప్పుడు విలేజ్ ప్రాంతంలో అడ్మినిస్ట్రేటర్ ఎవరైతే ఉంటారు, మన జనరల్ విలేజ్ ప్రాంతంలో ఎవరు ఉంటారు, సర్పంచ్ లేకపోతే విఆర్ఓ లేకపోతే అడ్మినిస్ట్రేటర్ ఎవరైతే ఉంటారో వారిపైన వీళ్ళు కంప్లైంట్ చేసినప్పుడు వాళ్ళు బాధ్యత వహించాల్సి వస్తుంది. దానికి సంబంధించిన కాంపన్సేషన్ కూడా పే చేయాల్సి వస్తుంది.
ఓకే.
ఇప్పుడు నేను చెప్పేది ఏంటి, ఇప్పుడు ఉదాహరణకి మీరు చెప్పినట్టుగానే పక్కింటి వరకు కుక్క కరిసింది, కుక్క కరవంగానే గాయం అనేది అవుతుంది, కానీ దానికి ట్రీట్మెంట్ ఎవరు ఇవ్వాలి? డబ్బులు ట్రీట్మెంట్ కూడా వారే ఇవ్వాలి.
ఓకే ఓకే. మరి అయితే ఇప్పుడు మనం చూసుకుంటే కుక్కలు కాబట్టి కరుస్తాయి, ఓకే, కానీ ఎడ్లు లాంటివి ఉండడం మనం అదే
అదేనండి నేను చెప్పేది, ఏవైనా ఏ జంతువులు గాయపడినా కూడా యజమాని బాధ్యత వహించాలి.
అదే అదే నేను అదే అడుగుతున్నాను. సో ఏ జంతువు వల్ల అయితే గాయపడితే ట్రీట్మెంట్ ఖర్చులు అట్లనే జైలు శిక్ష ఈ రెండు బాగానే ఉన్నాయి. కానీ ఒక జంతువు వల్ల మరణిస్తే ఒక వ్యక్తి ఇన్ కేస్ సిచ్యువేషన్స్ లో మరణిస్తే గనుక దీనికి ఎలాంటి చట్టం ఉంది?
అదేనండి, బాధ్యతలు ఎవరైతే ఉన్నారో ఆ బాధ్యతల్ని రెస్పాన్సిబుల్ చేస్తారు.
అది ఇప్పుడు చిన్నపిల్లడు చనిపోయారు, దాని మీద ఎంక్వైరీ నడుస్తుంది, దాని బాధ్యుల్ని ఎవరిని అంటాం మనం? ఇప్పుడు స్టే డాగ్ వల్ల ఇద్దరు పిల్లలు చనిపోయారు, బాధ్యుల్ని ఎవరు అంటానికి లేదు మనం, ఎందుకంటే వాటికి ఎవరూ లేరు, పోషకులు ఎవరు లేరు. సో ఇక్కడ ప్రత్యేకంగా పెంపుడు జంతువులు అన్న పదం ఎందుకు ఉన్నామంటే, పెంపుడు జంతువులు అనేవి దాని పట్ల మనకి కంట్రోల్ ఉండాలి. కంట్రోల్ లేకపోతే పెంపుడు జంతువులు కావు కదా. ఇప్పుడు ఒక మీరు ఒక డాగ్ని పెంచుకుంటున్నారు, ఆ డాగుని కంట్రోల్ చేసే బాధ్యత మీకు ఉంటుంది. ఎందుకంటే ఆ డాగ్ని మీరు కంట్రోల్ చేయొచ్చు, మీ మాట అది వింటది. అదే ఒక స్ట్రే డాగ్ని మీరు మీరు చెప్తే వింటదండి? నేను చెప్తే వింటదా? వినదు. అలాగే జంతువులైనా ఏమైనా సరే, అంటే ఇక్కడ ఎందుకు పెట్టారంటే ఈ చట్టంలో ఎదుటి వాళ్ళకి బాధపడకూడదు, ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు అనేది పెట్టడం జరిగింది. దాని ద్వారా అదేంటంటే అది సృష్టిలో ధర్మం, జంతువులకు ఎవరు చెప్తారండి? లేదా జంతువులు అవి మనం చెప్పినట్టు వింటాయా ఇదంటే అది ఇక వితండవాదం అవుతుంది. చట్టంలో ఏది ఉందో నేను అదే చెప్తున్నాను, చట్టంలో ఈ విధంగా ఉంది. సో చట్ట ప్రకారంగా మీరు నడుచుకోవాలి. ఎందుకంటే ఒక కుక్కను పెంచుకున్నా ఒక పిల్లిని పెంచుకున్నా కూడా ఎదుటి వాళ్ళ మీద దాడి చేయకుండా చూసే బాధ్యత మీ పైన ఉంటుంది. గతంలో కూడా ఇంగ్లీష్ లాస్ ఉన్నాయి దాంట్లో, దాన్ని వెకేరస్ లైబిలిటీ అంటారు. అంటే దానికి సంబంధించిన పెంపుడు జంతువులు కానీ మీ దగ్గర పనిచేసే వాళ్ళు కానీ ఎవరైనా సరే ఎవరైనా సరే ఏదన్నా నష్టం కలిగిస్తే మీరే రెస్పాన్సిబుల్, యజమానే రెస్పాన్సిబుల్ అనే దాన్ని టాట్, లా ఆఫ్ టాట్లో వెకేరస్ లైబిలిటీ అనేది ఒకటి ఉంటుంది. సో దాన్ని ఇప్పుడు చట్ట రూపంలో చట్టంలో తీసుకురావడం జరిగింది, క్రిమినల్గా తీసుకురావడం జరిగింది.
Okay, right. Thank you so much sir.
Right.